హలో నా ప్రియమైన మిత్రులారా, మీరు చూస్తున్నారు VH technology YouTube channel. మా ఛానల్ని గనక మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే మేము చేసే ప్రతి ఒక్క వీడియో నేరుగా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ఈమెయిల్కి వచ్చి చేరడం ద్వారా అందరికంటే ముందుగా మీరే మా వీడియోస్ని చూడగలరు. మరి ఈరోజు ఒక సరికొత్త వీడియోలోకి వెళ్ళిపోదాం. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఫ్రెండ్స్, నేను మీ సూర్యనారాయణ ఫ్రమ్ తిరుపతి. మీరు చూస్తున్నారు VH technology YouTube channel. ప్రియమైనటువంటి మిత్రులారా, ఇవాళ మనం ఒక సరికొత్త టాపిక్ని అయితే చూడబోతున్నాం. ఓకే, సో ఈ టాపిక్లో భాగంగా మనం <clears throat> YouTube education టాపిక్లో భాగంగా మనం ఫస్ట్ ఒక వీడియోని తీసుకుందాం.
Gallery. Play Store. Google. Folder. Folder open. 8. My files.
So దీనికి కాపీరైట్ వస్తుంది. ఓకే, బట్ కాపీరైట్ వచ్చినప్పటికీ అంటే నేను క్లెయిమ్ వస్తుంది. సో క్లెయిమ్ వచ్చినప్పటికీ నేను జస్ట్ దాంట్లో ఒక పార్ట్ని చూపించాలి. సో దానికోసమనే నేను తీసుకుంటున్నాను అనమాట, అది విషయం. ఓకే, సో ఇప్పుడు నేను ఈ వీడియోని తీసుకుంటాను,
WhatsApp. YT Studio. My files.
My files తీసుకుంటాను.
My files.
Okay, so swipe చేద్దాం,
More options. Categories. Images. Videos.
వీడియోస్లోకి వెళ్తాను.
Videos.
Okay, done.
File view. Search. More options. Go to my file. Videos. 304 megabyte. Name. Sort. Descending. Recorder 0. Folder 1. Video merger. Folder 1. Video change audio. Folder 2. Video denoise. Folder 4. Surya Creations Telugu FX. It voice changer. Folder 1. Camera. Folder 2. Audio video. Folder 7.
Okay, tap చేస్తున్నాను.
Audio video.
Audio video అంటే మీకు తెలిసిందేగా, ఆడియోస్ని వీడియోస్గా మార్చినటువంటి ఫోల్డర్ అనమాట. Okay, let's swipe.
Search. More options. Go to my files home. Videos. Audio video. Add to favorites. Date. Descending. Or 2 crore 2 lakhs 40,826 WA0088 the 26th of August 2024 10 34 05 355 97 53 MP4.
Okay, ఇది ఆడియో నేమ్ అనమాట. సో ట్యాప్ చేస్తున్నాను.
Video player. Playback control. Slider. 0 seconds of 5 minutes. Back. My files.
Okay, play చేశాను. సో ఇప్పుడు
More options. Go to videos. Audio. Add to favorite. Date. Descending. Or 2 crore 2 lakhs 40,820. One item selected. Showing toolbar. Navigate down to select a bulk action. Tick.
Okay ఇప్పుడు నేను షేర్ తీసుకుంటాను.
Open file. Not tick. Open file. Not tick. Open file. Or two. Open. Or two. Open. Small. Open. Short. Open. Move. Copy. Share.
Share తీసుకుంటున్నాను.
Or 2 crore 2 lakhs 40,000. 5.65. Options.
సరదా ప్రపంచం.
Surya. Admins of Netaji Reddy Tech. Surya Cre. WhatsApp. Audio Lab. YouTube.
So నేను YouTube స్టూడియో ద్వారా పోయి షేర్ చేయొచ్చు. కాకపోతే దాంట్లో నాకు కొంచెం ప్రాబ్లం ఉంది, అది ఫొటోస్కి అనుబంధంగా తీసుకుంటుంది, అది ఎందుకో తెలీదు. సో అది ఇష్యూ ఉంది కాబట్టి నేను దాని ద్వారా పోవట్లేదు. సో ఇక్కడ నుంచి నేను యూట్యూబ్కి వస్తున్నాను. సో YouTube ట్యాప్ చేస్తున్నాను.
My files. YouTube.
Okay, YouTube open అయింది.
Video preview. Tap to pause. Current 1. Edit it. Edit it. Continue to upload. Close. Continue to upload.
Upload.
Add details.
Okay, continue అంటే చూడండి, నేను ట్యాప్ చేయగానే వీడియో ప్లే అయింది. ఎందుకు ప్లే అయిందంటారు? సో అదే ఇప్పుడు YouTube వాడు ఇచ్చినటువంటి అప్డేట్. అక్కడే మనం ట్రిమ్ కూడా చేసుకోవచ్చు. ఓకే, సో కానీ ఆ ట్రిమ్ బాగోదు, మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది, మనకు కొంచెం యాక్సెస్ తక్కువ. సో అదే అనమాట విషయం. అక్కడే ట్రిమ్ చేసుకోవచ్చు, లేదంటే ఏమీ అవసరం లేదు, షార్ట్గా కూడా ఎడిట్ చేసుకోవచ్చు, షార్ట్ వీడియో అక్కడే కూడా క్రియేట్ చేసుకోవచ్చు. కానీ నేను కంటిన్యూ టు అప్లోడ్ మీద నొక్కాను, ఎందుకంటే నేను చూపించేది వేరేది కాబట్టి. Okay, so continue to upload మీద నొక్కాను. ఇప్పుడు
Add details. Next. Add detail. Navigate up. Add detail. Next. Edit thumbnail. Surya Creations. Create a title. Type add to mention a channel.
ఇక్కడ టైటిల్ ఎంటర్ చేయాలి, డిస్క్రిప్షన్ ఎంటర్ చేయాలి, ఏం వద్దు మనకి, జస్ట్ నెక్స్ట్కి వెళ్ళిపోదాం. ఎందుకంటే ఇది మనకి తెలుసు, ఇది నాకు అవసరం లేనటువంటి వీడియో, మీకు జస్ట్ టాపిక్ని చూపించడానికి మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను, అది విషయం. సో నెక్స్ట్కి వెళ్తున్నాను.
Surya Create. Edit thumbnail. Next. Back. Select audio. Is this video made for kids? Regardless of your location. What's content made? Yes, it's made for kids. Learn more. No, it's not made. Age restriction. Upload video.
నేను ఇక్కడ అప్లోడ్ తీసేసుకుంటున్నాను.
YouTube. Your videos.
Okay, video upload అవుతుంది. మనం YouTube స్టూడియోకి వెళ్దాం.
Back. Home. Page 1 of 2. Default. Play Store. Google. Folder open. Day. My file. YT Studio.
Okay, YouTube స్టూడియోలోకి వచ్చాం. సో మనం YouTube స్టూడియో మీద ట్యాప్ చేద్దాం.
Day. My files. Day. My file. YT Studio.
Okay, tap చేస్తున్నాను.
YT Studio.
Friends, ఇప్పుడు YouTube స్టూడియో మీద ట్యాప్ చేయగానే అకౌంట్ వచ్చింది. స్వైప్ చేద్దాం.
Surya Creations Telugu. Channel Analytics. Last 28 days.
ఇవన్నీ మనకు అవసరం లేదు.
Views 1. Watch time. Hours. Latest published content.
ఇప్పుడు చూడండి,
The 26th of August 2024.
దీని మీద ట్యాప్ చేద్దాం.
Navigate up. The 26th of August 2024. The 26th of August 2024.
Okay, మనం ఇప్పుడు Edit video తీసుకుందాం.
Edit video button. YouTube Studio. YouTube Studio.
Okay, చూద్దాం.
Save. Disabled. 531. Edit thumbnail button. Title.
Title.
The 26th of August 2024. Create a title. Type add to mention a channel.
Okay, title అదే తీసుకుంది. ప్రస్తుతానికి మనకు వద్దులే టైటిల్.
Add description.
ఇక్కడ డిస్క్రిప్షన్ యాడ్ చేయొచ్చు, మీకు తెలిసిందే.
Visibility. Public. Unlabeled.
Visibility public, unlabel,
Unlabeled. Select audience. Unlabeled.
unlabel select audience, unlabel, add to playlist,
Add to playlists. Unlabeled. Alter content. Unlabeled.
alter content unlabel. Okay, what is this altered content? చాలామంది సఫర్ అవుతున్నారు. ఈ ఆల్టర్డ్ కంటెంట్ అంటే ఏంటి, అది మేము చూపించాలా వద్దా అని చాలామంది సఫర్ అవుతున్నారు. ఇది చూడండి,
Add to playlist. Unlabeled. Alter content. Unlabeled.
Altered content ఇది ఏంటో ఒకసారి చూద్దాం.
Unlabeled. More options. Tap. Unlabeled. Alter content. Back.
దీని మీద ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసేసాను. సో స్వైప్ చేద్దాం.
Alter content.
ఇది చూడండి,
Do any of the following describe your content? Bullet. Makes a real person appear to say or do something that they didn't say or do. Bullet. Alters footage of a real event or place. Bullet. Generates a realistic looking scene that didn't actually occur.
మనము ఒక ప్లేస్ను కానీ లేదా ఒక వస్తువును కానీ లేదా ఒక ప్రమాదాన్ని కావచ్చు, దేన్నైనా సూచిస్తూ మనం వీడియో చేసినప్పుడు, ఓకే, అర్థమవుతుందా? సూచిస్తూ మనం వీడియోస్ చేసినప్పుడు ఆ ప్లేస్ తాలూకా వివరాలలో ఏమేమి పొందుపరిచారు మీరు, ఫొటోస్ కావచ్చు, అన్నీ అది మీరు తెలియచేయాలన్నమాట. అది ఎప్పుడు తెలియచేయాలంటే, అంటే ఏమేమి యూస్ చేశారు ఆ ప్లేస్కి సంబంధించి, మీరు గ్రాఫిక్స్ ఏమి యూస్ చేశారు, ఫేక్ ఫొటోస్ ఏమైనా యూస్ చేశారా, ఫేక్ మ్యూజిక్స్ ఏమైనా యూస్ చేశారా, ఎటువంటి మ్యూజిక్స్ యూస్ చేశారు, ఎటువంటి ఫొటోస్ యూస్ చేస్తున్నారు, ఏ మెటీరియల్ యూస్ చేస్తున్నారు అంతా కూడా చెప్పాలన్నమాట. అది ఎప్పుడు చెప్పాలంటే
Not tick. Yes.
Yes మీద టిక్ చేస్తే, No మీద టిక్ చేస్తే చెప్పాల్సిన అవసరం లేదు.
Not tick. No.
మనము ప్లేసెస్ ఏమి చూపించట్లేదు, మనం జస్ట్ టెక్నాలజీ వీడియోస్ చేస్తున్నాం లేదా ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చేస్తున్నాం, ఎడ్యుకేషన్ వీడియో చేస్తున్నాం, అప్పుడు నో మీద టిక్ పెట్టాలి. ఖచ్చితంగా రియలిస్టిక్ వీడియోస్ చేస్తున్నాము, ఒక పర్సన్ని, ఒక ప్లేస్ని చూపించాలి, ఒక ప్రమాదాన్ని చూపించాలి, ఒక ఇంకొకటి ఇంకొకటి చూపించాలన్నప్పుడు
Not tick. Yes.
Yes మీద టిక్ పెట్టాలి. అదంతా నాకు ఏం లేదు, జస్ట్ నార్మల్గా వీడియో చేసుకొని పోతున్నాను, అల్టర్డ్ కంటెంట్ ఏమీ లేదు అనుకున్నప్పుడు No మీద టిక్ పెట్టాలి.
Not tick. No.
సరే, నాకు అల్టర్డ్ కంటెంట్ ఉంది అనుకున్నాం అనుకోండి, ఎస్ మీద టిక్ పెడదాం.
Not tick. Yes.
Tick.
Yes మీద టిక్ పెట్టిన తర్వాత No పక్కన మనకి
Not tick. No. To follow YouTube's policy, you are required to tell us if your content is altered or synthetic and seems real. This includes realistic sounds or visuals made with AI or other tools. View examples.
View examples,
View examples.
ఇక్కడ వ్యూ ఎగ్జాంపుల్స్ చూడగానే లేదా పక్కన
Selecting yes adds a disclosure to your content.
selecting yes disclose to your content, మనం డిస్క్లోజ్ చేయాలి ఏమేమి ఇస్తున్నామని.
Disclosure.
Disclosure మీరు ట్యాప్ చేయగానే క్రోమ్కి వెళ్తుంది. ఓకే, మనం తెలుసుకోవాలనుకున్నప్పుడు కూడా క్రోమ్కి వెళ్తుంది.
Selecting view examples.
View examples మీరు ట్యాప్ చేద్దామా, క్రోమ్కి వెళ్తుంది, చూపిస్తుంది మీకు ఎగ్జాంపుల్స్ ఎలా ఉంటాయో.
Chrome, 0%. 0%. Track close tag.
Okay, మనం క్రోమ్కి వచ్చేసాం.
Examples of altered or synthetic content.
Okay, క్రోమ్కి వచ్చేసాం. చూడండి ఎటువంటిది ఎగ్జాంపుల్స్ ఉంటుందో.
The following list includes examples of altered or synthetic content. Altered or synthetic content can include content that is fully or partially altered or created using any audio, video, image creation or editing tools. Realistic content and meaningful changes require disclosure, while unrealistic or minor edits don't. Bear in mind that this isn't a complete list. Doesn't require disclosure by creators. Does require disclosure by creators. Bullet. Applying beauty filters. Bullet. Digitally generating or altering content to replace the face of one individual with another's. Bullet. Synthetically generating or extending a backdrop to simulate a moving car. Bullet. Digitally altering a famous car chase scene to include a celebrity who wasn't in the original film. Bullet. Using effects to enhance previously recorded audio. Bullet. Simulating audio to make it sound as if a medical professional gave advice when the professional did not actually give that advice. Bullet. Using an AI-generated animation of a missile in a video.
ఇవన్నిటిని ఆల్టర్డ్ కంటెంట్ కిందకు వస్తాయి. మనం ఏం చేస్తున్నాం, మహా అయితే మన ఫొటోస్ పెట్టి మనం వీడియోస్ చేసుకుంటున్నాం, లేదా మనం ఎక్కువ శాతం స్క్రీన్ క్యాప్చర్స్ చేస్తున్నాం. స్క్రీన్ క్యాప్చర్స్ మీన్స్ మీకు తెలిసిందే, మనము ఇప్పుడు స్వైప్ చేసేటివన్నీ స్క్రీన్ మీద పడుతూ ఉంటాయి కదా, అవి చేస్తున్నాం. మనకు ఆల్టర్డ్ కంటెంట్ కిందకి రాదు. ఎవరినైనా ఒక పర్సన్ని రియలిస్టిక్గా చూపించాలన్నప్పుడు, లేదంటే రియల్ మూవీస్ని చూపించాలన్నప్పుడు ఏమేమి ఎఫెక్ట్స్ యూస్ చేస్తున్నారు మీరు, ఆ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఇందులో పొందుపరచాల్సిందే. ఏ మ్యూజిక్ యూస్ చేస్తున్నారు, ఏ ఫోటోని యూస్ చేస్తున్నారు, ఏ ఇమేజ్ని యూస్ చేస్తున్నారు, ఏ జనరేటర్ని యూస్ చేస్తున్నారా, నార్మల్ మ్యూజిక్ని యూస్ చేస్తున్నారా, ప్రతి ఒక్కటి మనం ఇక్కడ తెలియజేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇప్పుడు నేను ఆల్టర్డ్ కంటెంట్ లేదు కాబట్టి నేను బ్యాక్ వస్తున్నాను,
Back. YT Studio. Altered content. Do any of the following describe. Tick. Yes. Not tick. No.
Not tick పెట్టేస్తున్నాను, అయిపోయింది.
Tick. To follow YouTube. View examples. Selecting yes. Disclosure.
Okay,
Back. Edit video. Edit video.
ఇప్పుడు నావిగేట్ అప్ తీసుకుని నేను బ్యాక్ వచ్చేస్తున్నాను.
Navigate up. Save.
సరే, ఓకే, ఇప్పుడు నాకు ఈ వీడియో వద్దనుకుంటున్నాను కాబట్టి
Navigate up. Save. 531. Edit thumbnail. Button. Title. The 26th. Add description. Visibility. Unlabeled. Add to playlists. Unlabeled. Unlabeled. More options. Tags.
Okay వెళ్ళి YouTube నుంచి వీడియోని తీసేద్దాం.
Back. More license and add tags. Add tags. Shorts remixing. Category. Sub, comments. Show how many view. Standard YouTube. Allow embedding. Delete from YouTube.
Okay, tap చేసి డిలీట్ చేస్తున్నాను.
Delete from YouTube. Cancel. Delete. Deleting video. The 26th of August 2024. YT Studio.
Friends, ఇది వీడియో మీకు చూపించడానికి ఒక వీడియో తీసుకున్నాను, ఒక channel తీసుకున్నాను. సో ఆ వీడియో ప్లే అయింది. అలాగే నూతన అప్డేట్ ప్రకారం ఆ వీడియో అనేది మనం షేర్ తీసుకొని YouTube మీద ట్యాప్ చేయగానే ప్లే అయింది. YouTube మీద ట్యాప్ చేయగానే ప్లే అయిన తర్వాత మనం కంటిన్యూ టు అప్లోడ్ మీద ట్యాప్ చేసాం. ట్యాప్ చేసిన తర్వాత అది అప్లోడ్ అయింది. అప్లోడ్ అయిన తర్వాత మీకు కావాల్సినటువంటి మ్యాటర్ని చూపించడం జరిగింది. మ్యాటర్ని చూపించేసిన తర్వాత ఆ వీడియోను కూడా తొలగించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో ఇది ఈ వాటి వీడియో. మీరు చాలా ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సినటువంటి సమాచారం ఇది. సో మీరు తెలుసుకోండి, ultra content అంటే ఏంటో తెలుసుకోండి. మీరు వినే ఉంటారు, ఇప్పుడు నేను కరెక్ట్గా ఎగ్జాంపుల్స్తో పాటు చెప్పాను. సో ఏదైనా ఒక స్థలాన్ని కానీ ఒక వ్యక్తిని కానీ రియలిస్టిక్గా చూపించడానికి మీరు ఎటువంటి ఎఫెక్ట్స్ని అక్కడ పొందుపరిచారో దాంట్లో తెలియచేయాల్సి ఉంటుంది. అదే altered content. So YouTube education మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. దాంట్లో భాగంగా ఈరోజు నేను చేసినటువంటి వీడియో మీకు కనుక నచ్చినట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thank you friends.